హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను సోంపు అండి, ఇది సోంపు కొద్దిగా నూరుకోండి, ఇలా బాగా మెత్తగా నూరుకోండి. నూరుకొని అందులోనే మనం కారం, ఇది కారం, ఉప్పు, పసుపు, చాట్ మసాలా అండ్ పంచదార అండి. ఈ ఐదు వేసుకొని ఒకసారి బాగా నూరుకోండి. ఇది మసాలా జాంకాయకండి, హెల్త్ కూడా మంచిదండి బాగానే. ఇప్పుడు జాంకాయని అటు ఇటు కోసుకొని మనం ఇలాగా మధ్యలో మనం మధ్యలో ఇది గింజలు తీసుకోండి. అంటే గింజలు తిన్న వాళ్ళకి పర్వాలేదు, లోపల విత్తనాలు తినేసి వాళ్ళు అయితే పర్వాలేదు. తినలే తినలేని వాళ్ళకి ఇలా తీసుకోండి, గింజలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ చాట్ మస అదే మసాలా కూడా దాని మీద జల్లుకొని తినండి. డైజెస్ట్ కూడా బాగుంటుందండి మనకి, హెల్త్కి కూడా మంచిది. సోంపు జాంకాయ కూడా మంచిది కదా. మీరు ఎంజాయ్ చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుందండి మసాలా వేసుకుంటే. మసాలా కాదు, ఈ పౌడర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. Thank you.